Hi, hello, నమస్తే, welcome back Purni YouTube Express. ఈరోజు మన స్పెషల్ రెసిపీ, నోటికి ఏమీ తినబుద్ధి కావట్లేదు, ఏదైనా కారంగా తినాలనిపించినప్పుడు కానీ ఇంట్లో కూరగాయలు లేనప్పుడు కానీ నా చిన్నప్పటి నుండి మా అమ్మ చేసే ఉల్లిగడ్డ ఎల్లిపాయ కారం టేస్ట్ చాలా చాలా బాగుంటుందండి. వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటే చాలా చాలా బాగుంటుంది. ఏ బిర్యానీలు కూడా పనికిరావు, అంత బాగుంటుంది. చాలా మందికి తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళ కోసం ఈ రెసిపీ. లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. దీనికోసం స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకొని ఒకటి లేదా రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా పోపు దినుసులు, కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇది ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి నాలుగు లేదా ఐదు ఉల్లిగడ్డల్ని ఈ విధంగా సన్నగా పొడవుగా అయినా కట్ చేసుకోండి, లేదంటే చిన్న చిన్న ముక్కలాగా అయినా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే రుచికి తగినంతగా ఉప్పు వేసుకొని అంతా బాగా కలుపుకొని మూత పెట్టుకొని వీటిని సాఫ్ట్గా అయ్యేంతవరకు ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై అయ్యేలోపు మనం ఎల్లిపాయ కారంను రెడీ చేసుకుందాం. ఒక మిక్సీ జార్లోకి వన్ టేబుల్ స్పూన్ కారము, వన్ టేబుల్ స్పూన్ ఎండు కొబ్బరి ముక్కలు వేసుకోండి. ఇది వేయడం వల్ల మనకి కారము ఇంకా ఘాటు టేస్ట్ని బ్యాలెన్స్ చేస్తుందండి, చాలా బాగుంటుంది. ఎండు కొబ్బరిని స్కిప్ చేయకండి. ఇప్పుడు ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా వేసుకొని ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టుకోండి. ఇప్పుడు ఇందులోకి పొట్టు తీసిన ఇరవై ఇరవై ఐదు వెల్లుల్లిని కూడా వేసుకొని కొద్దిగా కోర్సుగా మిక్సీ పట్టుకోండి. మీ దగ్గర రోలు ఉంటే రోట్లో అయినా దంచుకోవచ్చండి. చూడండి, ఈ విధంగా మిక్సీ పట్టుకొని పక్కకు పెట్టుకోండి. ఈ లోపు మనకి ఉల్లిగడ్డ ముక్కలు కూడా సాఫ్ట్గా ఫ్రై అయిపోయాయి చూడండి. చూడండి, అంతా ఈ విధంగా ఫ్రై అయిపోవాలి. ఈ విధంగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ అంత పసుపు వేసుకొని మరొకసారి దీనంతా కలుపుకోండి. కలుపుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం ప్రిపేర్ చేసుకున్న ఎల్లిపాయ కారాన్ని ఇందులోకి వేసుకోండి. వేసుకొని అంతా ఒకసారి కలుపుకోండి. ఈ విధంగా ఉల్లిగడ్డ ముక్కలకి ఎల్లిపాయ కారం బాగా పట్టేలాగా కలుపుకోండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ లో ఫ్లేమ్లో రెండు నిమిషాలు దీన్ని చేసుకోవాలి. హై ఫ్లేమ్లో అస్సలు పెట్టొద్దండి, లో ఫ్లేమ్లోనే చేసుకోండి, అప్పుడే మంచిగా ఫ్రై అయిపోతుంది. రెండు నిమిషాల తర్వాత మూత తీసి చూపిస్తున్నాను చూడండి, మంచిగా ఫ్రై అయిపోయింది చూడండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని వేడి వేడి అన్నంలో తింటే చాలా చాలా బాగుంటుంది. ఈ చల్ల చల్లని వాతావరణానికి ఇలాంటి కర్రీస్ ఉంటే ఇంకేమీ అవసరం లేదు, ఓ ముద్ద ఎక్కువే తింటారు, అంత బాగుంటుంది. మరి ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మోర్ ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం పూర్ణి యూట్యూబ్ ఎక్స్ప్రెస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.